This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని న్యాక్ ఆడిటోరియంలో ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర BAI రాష్ట్ర అధ్యక్షుడిగా సురేందర్ గారు పదవి బాధ్యతలు తీసుకున్నారు. ఈ రాష్ట్రంలో ఉన్న కాంట్రాక్టర్ల అభివృద్ధికి ఆయన ఏ విధంగా కృషి చేస్తారు, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో కాంట్రాక్టర్లకు ఎట్లా అభివృద్ధి చేస్తారు అనేది ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
ఈరోజు రాష్ట్ర అధ్యక్షునిగా ఎన్నికైన నేను, నాకు సహకరించిన నా తోటి కాంట్రాక్టర్ సోదరులకు మరియు రాష్ట్ర పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. నూతన గవర్నమెంట్కు సహకరించుకుంటూ మా యొక్క పనులు చేసుకుంటూ గవర్నమెంట్ తోడ్పాటుతో మా కాంట్రాక్టుల సమస్యలన్నీ అంటే జటిలంగా ఉన్నాయి కాబట్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మరియు R&B minister, Panchayati Raj minister మరియు ఫైనాన్స్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి మా యొక్క సమస్యలు పరిష్కరించుకోగలమని మాకు నమ్మకం ఉంది. కాబట్టి అందరూ సహకరించగలరు. అంటే నేను కరీంనగర్ నుంచి వచ్చిన నేను కాంట్రాక్టర్గానే ఉన్నా కాబట్టి ఆ సమస్యలు నాకు కొత్త కాదు, పాత సమస్యలే. నేను ఉండడం హైదరాబాద్లోనే ఉంటాను. నా యొక్క రాష్ట్ర సమస్యలన్నీ, కాంట్రాక్టుల సమస్యలన్నీ నేను నా టెన్యూర్లో అన్నీ క్లియర్ చేసుకొని కాంట్రాక్టులు సంతోషంగా ఉండడానికి నేను తోడ్పడతానని కోరుకుంటున్నాను. ఎప్పుడు అనుకోలేదు. నేను అనుకున్న వృత్తి కాదు ఇది. నేను ప్రవృత్తిలో నాకు ఇదే మెయిన్ అయిపోయింది. నేను అసలు నా వృత్తి వేరు, ఆ వృత్తి నుంచి ఇటు టర్న్ అయ్యి మళ్ళీ ఇటు వచ్చిన చాలా సంతోషంగా ఉంది. కాంట్రాక్టర్ గొప్పతనం అంటే ప్రతి మనిషికి మినిమం నీడ్స్, మనిషి ఓ డ్రైన్ కానీ, ఓ బిల్డింగ్ కానీ, ఒక వాటర్ తాగాలన్నా కూడా ఒక అంటే ప్రతిదీ కాంట్రాక్టర్ ద్వారానే కమ్యూనికేషన్స్ కానీ, అంటే ఈ రోడ్ రవాణా వ్యవస్థ కానీ మాతోటే క్లియర్గా ఉంటుంది. ప్రతి మనిషి అవసరాలు కాంట్రాక్టర్ ద్వారానే ఉంటాయి కాబట్టి కాంట్రాక్టర్ అనే వృత్తి గొప్పదని భావిస్తాను నేను.